స్వామి వివేకానంద మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి.
ఒంటి గంటకు ఒకటిన్నరకు వచ్చేది ఇంకా. ఒకటి ఒకటిన్నరకు వచ్చి అవునా? ఒకటి ఒకటిన్నరకు వచ్చి.
ప్రపంచానికే నిలువెత్తు చైతన్యమూర్తి, ఆధ్యాత్మికవేత్త, అరివీర అరివీర హిందూ సంఘటన కరడుగట్టిన హిందూ సంఘటన కార్యకర్త, మహానుభావుడు, ప్రపంచానికి సూర్యుడి వంటి వాడు శ్రీ శ్రీ వివేక్ స్వామి వివేకానంద మహారాజ్ నరేంద్రుల వారు. వారు ఈ భరతమాత ముద్దుబిడ్డగా ఆయన జీవితాన్ని ప్రారంభించిన దినం నుంచి ఆయన కాలమైపోయినంత వరకు ఆయన ప్రతి అక్షరం బీజాక్షరమై భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆయన వేసిన ప్రతి అడుగు సింహనాదమే. ఆయన్ని అనుసరించమని వంద మంది యువశక్తి నా చేతిలో ఉండి భారతదేశాన్నే సమూలంగా గౌరవ స్థానంలోకి, రాజగురు స్థానంలోకి భారతదేశాన్ని తీసుకెళ్తానని చాటి చెప్పిన అరివీర ధీర గంభీర నినాదం చేసిన వ్యక్తి మహానుభావుడు. అలనాటి అమెరికాలో మనకు అసలు కనీసం మనకు స్పీచ్ ఐదు నిమిషాల స్పీచ్ కూడా అవకాశం ఇవ్వని సెనేట్లో ఆయన ధారావాహికంగా ఒకటిన్నర గంట కొన్ని వేల మంది చప్పట్ల మధ్యన ప్రపంచం మొత్తం మారుమోయేటట్టు ఆయన ఇచ్చిన మన భారతీయత గురించి ఈరోజు కూడా మన భారతీయులు గర్వంగా తలెత్తుకుని తిరిగేదానికి మార్గదర్శకాలు ఇచ్చారు ఆయన. కాబట్టి ఆయన నూట ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గూడూరులో మహానుభావులు పెద్దలు వారు ఈ విగ్రహాల స్థాపన చేసి మన గూడూరికి అంకితం చేశారు. కాబట్టి వెలగపూడి వరప్రసాదరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఆ మహాను ఈ ఎంపీ పూర్వాశ్రమంలో ఎంపీ గారు, తర్వాత ఎమ్మెల్యే గూడూరు పనిచేశారు. వారి ఆధ్వర్యంలో ఈ స్థాపన జరిగింది. పూలే బొమ్మ కానీ, మన అబ్దుల్ కలాం గారి బొమ్మ కానీ, మదర్ తెరిసా గారి బొమ్మ కానీ ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి. ఆయనకి ఎప్పుడు కూడా గూడూరు ప్రజలు కృతజ్ఞులై ఉంటారు. కాబట్టి ఈ ఈ ఈరోజు ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు.
Faith, faith, faith in themselves, faith in God. This is the secret of greatness. Swami Vivekananda.
నమస్కారం. గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా మహాపురుషులను ప్రార్థించుకునే అవకాశాన్ని కల్పించిన మన గూడూరు ఎక్స్ఎమ్మెల్యే గారు వరప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నూట ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా స్వామి వివేకానంద గారి విగ్రహానికి మన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం నా వివేకానందుడి గురించి నాకు పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ ఆయన సమాజానికి సభలో సంబోధనలు ఏం చేయాలని మొట్టమొదట ప్రపంచంలో చాటిన వ్యక్తిగా భారతదేశం గొప్పగా చెప్పుకుంటుంది. మొట్ట ఆయన సభ సంబోధన ఏంటంటే my dear dear my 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 dear brothers and sisters అనే సంబోధాన్ని మొట్టమొదటి సంబోధించిన వ్యక్తి, సభా సంబోధన ఏ విధంగా ఉండాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తిగా ఆయన్ని గౌరవిస్తారు. అంతేకాకుండా భారతదేశంలో యువశక్తిని గుర్తించిన గొప్ప వ్యక్తిగా వివేకానందుని వివేకా వివేకానందని తలుచుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కల్పించినటువంటి ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, మిత్రులందరికీ కూడా టీవీ సెలవు. సరే, రా.